అందరికీ నమస్కారం. నేను మీ syamprasadreddykorsipati. Narada మీడియాకి స్వాగతం. ఫ్రెండ్స్, భయం అనేది అన్నిసార్లు తుపాకులతోనే రాదు. కొన్నిసార్లు అది మన పాలకుల వల్ల, వాళ్ళ రాజకీయ వ్యూహాల వల్ల, కొందరు రాజకీయ నాయకులు చేసేటువంటి తప్పుడు పనుల వల్ల భయం అనేటువంటి భావన నిశ్శబ్దంగా మన మెదళ్లలోకి చొచ్చుకుపోతుంది. ఈరోజు నేను మాట్లాడబోయేది ఏదో ఒక పార్టీ గురించి కాదు, ఏదో ఒక నేత గురించి కాదు, భయంతో మౌనంగా మారిపోయినటువంటి ఒక రాష్ట్రం గురించి. ఆ రాష్ట్రం పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లో నిజంగానే ఎవరు భయపడుతున్నారు? ఇటీవల పశ్చిమ బెంగాల్లో ఒక విచిత్రమైన నాటకం చూసాం. మమతా బెనర్జీ రాష్ట్ర పోలీసులతో కలిసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడిని అడ్డుకున్నారు. నేను పార్టీ నేతగా వెళ్ళాను, సీఎంగా కాదు అని ఆమె చెప్పడం రాజకీయంగా తెలివైనటువంటి మాట కావచ్చు. కానీ ఇక్కడ మిగిలిపోయినటువంటి ప్రశ్న ఒక్కటే, ఆమె కేవలం ఒక పార్టీ నాయకురాలుగానే వెళితే రాష్ట్ర యంత్రాంగం మొత్తం ఎందుకు ఆమె వెంట నిలిచింది? ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికోసం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేపట్టినటువంటి special intensive revision S I R Mamata Banerjee లాంటి వాళ్ళకి ఎందుకు సమస్యగా మారింది? ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళ అధికారాన్ని కాపాడుతూ వచ్చినటువంటి అక్రమ ఓట్ల వ్యవహారం బయటపడుతున్నటువంటి భయం, చాపా ఓటింగ్ అనే నిజం బయటపడుతుందన్న భయం. ఇక్కడ చాపా ఓటింగ్ అంటే ఏంటో కొంత తెలుసుకుందాం. చాపా ఓటింగ్ అంటే ఒక నియోజకవర్గంలో ప్రజలు స్వేచ్ఛగా ఓటేయకుండా ఒకే పార్టీకి లేదా అభ్యర్థికి బలవంతంగా ఓట్లు పడేలాగా చేయడం. అంటే బూత్ క్యాప్చరింగ్, ఓటర్లని బెదిరించడం, దొంగోట్లు వేయడం, ఇతర పార్టీల పోలింగ్ ఏజెంట్లను బెదిరించి బయటికి పంపించి పూర్తిగా ఏకపక్ష ఓటింగ్ చేయించడం, ఇలాంటివన్నీ అన్నమాట. ఇప్పుడు ఎస్ఐఆర్ వల్ల ఇలాంటివన్నీ తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఏర్పడతా ఉంది. అందుకే మమతా బెనర్జీ కేంద్రం పైన ఆరోపణలు, ఎన్నికల సంఘం పైన దాడులు, ప్రజల్లో గందరగోళం సృష్టించడం, ప్రజల్ని రెచ్చగొట్టడం ఇలాంటివన్నీ మొదలుపెట్టింది. పశ్చిమ బెంగాల్లో పాలకులు భయపడుతున్నారా, లేకపోతే సాధారణ ప్రజ ప్రజలే భయంతో బతుకుతున్నారా? రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల తర్వాత తమ పార్టీకి ఓటేయలేనటువంటి కారణంతో అనేక కుటుంబాలపైన దాడులు, మహిళలపైన వేధింపులు యథేచ్ఛగా కొనసాగాయి బెంగాల్లో. న్యాయం అడిగితే ప్రభుత్వ యంత్రాంగాల నుంచి మౌనమే సమాధానమైంది. అక్కడి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు, వివిధ పార్టీల కార్యకర్తలు అందరూ కెమెరా ఆఫ్ చేస్తే రాష్ట్రంలో చాపా ఓటింగ్ జరిగింది, అక్రమ వలసలు పెరిగాయి, అక్రమ వలసదారుల్ని రాష్ట్ర యంత్రాంగమే కాపాడుతా ఉంది అని ఆపకుండా చెప్తారు. కానీ కెమెరా ఆన్ చేస్తే మాత్రం నోరు మూసుకుంటారు. ఇదే నిజమైనటువంటి భయం. ఇవాళ బెంగాల్లో హిందువుల్లో పెరుగుతున్నటువంటి అభద్రతా భావం యాదృచ్ఛికం కాదు. పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో జరిగిన జరుగుతున్న పరిణామాలు, మైనారిటీ హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులు, జనాభా మార్పులు, రాజకీయ మౌనం, ఇదంతా బెంగాల్ని వణికిస్తూ ఉంది. ఇప్పుడు బెంగాల్ కూడా బంగ్లాదేశ్ దారిలోనే వెళతా ఉందా అన్న ఊహే అందరినీ భయపెడతా ఉంది. ఇదంతా గమనించినటువంటి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక మాట చెప్పింది. ఈడీ పనిలో ముఖ్యమంత్రి హోదాలో మమతా బెనర్జీ జోక్యం చేసుకోవడం చాలా సీరియస్ విషయం అంది సుప్రీం. ఇది రాజకీయ వ్యాఖ్య కాదు, ఇది రాజ్యాంగ హెచ్చరిక. ఇప్పుడు బెంగాల్ సమస్య ఒక పార్టీ కాదు, ఒక నాయకుడో నాయకురాలో కాదు, భయం, సమాజంలో విభజన, మౌనం, ప్రభుత్వం దగ్గర నుంచి, ప్రభుత్వ యంత్రాంగం దగ్గర నుంచి, ప్రజల నుంచి అందరిలో ముసురుకున్న మౌనం. ఇవి ఉంటే ప్రజాస్వామ్యం బతకదు. ఎన్నికలు అర్థం లేనిగా మారిపోతాయి. అక్కడ పరిస్థితులు చక్కబడ్డానికి చేయాల్సింది రాజకీయ యుద్ధం కాదు, సాంస్కృతిక యుద్ధం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటువంటి పోరాటం. భయానికి ప్రత్యామ్నాయం ఒకటే, ఐక్యత, ధైర్యము, ప్రతిఘటన. బెంగాల్ని కాపాడాలంటే ప్రజలు భయం నుంచి బయటికి రావాలి, ఐక్యంగా నిలబడాలి. లేకపోతే అదే అవమాన చరిత్ర మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతానే ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.